ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల తర్వాత కూడా దాడులు కొనసాగటంపై కేంద్ర ఎన్నికల కమిషన్ సీరియస్ అయింది. ఈ నేపథ్యంలోనే దాడులపై ఒక SIT అయితే నియమించింది. మరి ఆ SIT అయితే ఈ ఈ కొన్ని రోజులు దర్యాప్తు జరిపి ఈ రోజు డీజీపీకి నివేదికనైతే అందజేసింది. నూట యాభై పేజీలతో కూడిన నివేదికను అందజేసినట్లు వార్తలైతే వస్తున్నాయి. ముఖ్యంగా ఆ నివేదికలో ఏముంది, మరి ఆ నివేదికను డీజీపీ కేంద్ర ఎన్నికల కమిషన్కు పంపించే అవకాశం కూడా ఉన్నట్టయితే తెలుస్తోంది. మరి ఇందులో ఎవరెవరి ఇన్వాల్వ్మెంట్ ఉంది, ఇప్పటికే వైసీపీకి సంబంధించినటువంటి కొంతమంది ముఖ్యులు కూడా అజ్ఞాతంలోకి వెళ్లిన పరిస్థితి, మరి వాళ్లపై ఎలాంటి చర్యలు కేంద్ర ఎన్నికల కమిషన్ తీసుకోబోతుంది, ఈ వివరాలన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు సీనియర్ పొలిటికల్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు. నమస్కారం సార్.
నమస్కారం.
సార్, ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల తర్వాత జరిగిన దాడులపై SIT అయితే నియమించింది. మరి SIT దర్యాప్తు ముగిసినట్టయితే వార్తలు వస్తున్నాయి. మరి డీజీపీకి నివేదిక అందింది. అసలు ఆ నివేదికలో ఏముంది, ఎవరెవరి పేర్లు దానిలో ఉండే అవకాశం ఉంటుంది, వాళ్ళపై ఎలాంటి చర్యలు తీసుకోవచ్చు అంటారు కేంద్ర ఎన్నికల కమిషన్?
పోలింగు రోజు, పోలింగు తర్వాత రోజు, పోలింగు తర్వాత చాలా దారుణమైన సంఘటనలు జరిగిన విషయం మనందరికీ తెలుసు. తెలుగుదేశం లీడర్ల మీద అటాకులు జరిగినాయి, తెలుగుదేశం క్యాండిడేట్ల మీద అటాకులు జరిగినాయి. ఇవన్నీ జరిగిన సందర్భంగా అంటే ఒక ఒక పోలింగ్ రోజు హింస జరగటం వేరు, పోలింగు తర్వాత హింస జరగటం వేరు. కౌంటింగ్ తర్వాత హింస జరుగుతుంది. కౌంటింగ్ ఎప్పుడైనా సరే, ఏ ఎన్నికల్లో అయినా సరే పోలింగు రోజు హింస జరుగుతుంది, కౌంటింగ్ తర్వాత హింస జరుగుతుంది. కానీ విచిత్రంగా ఆంధ్రప్రదేశ్లో ఏం జరిగిందంటే పోలింగు రోజు ప్రశాంతంగానే ఉంది, అక్కడక్కడ చెదురుమదురు సంఘటనలు జరిగినాయి, అవి పెద్ద ఇది కూడా కాదు. ఎక్కడా కూడా ఆంధ్రప్రదేశ్లో రీపోలింగ్ అనేది జరగలే. అంటే ఇంత ఇంత ఫెరోషియస్గా రెండు పార్టీలు, అంటే రెండు కూటమి ప్లస్ వైసీపీ ఇంత హోరాహోరీగా తగల తలపడ్డ ఎన్నికల్లో మరి హింస జరగ జరగటం లేకపోతే రీపోలింగ్ జరగటం ఉండాలి కదా. అటువంటి సంఘటనలు జరగలేదు. అంటే రీపోలింగ్ ఎక్కడా ఆదేశించలేదు. పోలింగ్ ఎప్పుడైతే కంప్లీట్ అయిపోయిందో ఆ తర్వాత హింస చెలరేగింది. ఇది ఎన్నికల కేంద్ర ఎన్నికల సంఘాన్ని అసలు ఇట్లా ఎట్లా జరిగింది అన్న ఆలోచన వాళ్ళకు వచ్చింది. ఎందుకు వస్తుంది? మామూలు సాధారణ పరిస్థితి కాదు కదా ఇది. అందుకని చెప్పి వాళ్ళు దీని మీద మాకు ప్రత్యేకమైన రిపోర్ట్ కావాలి అని అడిగితే అప్పుడు ఈ SIT, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్, ఈ టీంని SIT ని ఏర్పాటు చేశారు. ఈ SIT ఏం చేసిందంటే, SIT అధికారులు అన్ని ప్లేసుల్లోకి ఎక్కడెక్కడైతే పోలింగు తర్వాత హింస జరిగిన ప్లేసులు ఉన్నాయో వాటన్నిటి దగ్గరికి వెళ్ళి వాళ్ళు క్షేత్రస్థాయిలో పరిశోధన జరిపారు. వాళ్ళు కేసు పూర్వాపరాలు ఏంటి, ఎట్లా జరిగింది, ఉదాహరణకి నరసరావుపేట నియోజకవర్గంలో హింస జరిగింది. అక్కడ తెలుగుదేశం అభ్యర్థి ఎవరైతే తెలుగు చదలవాడ అరవింద బాబు ఉన్నారో ఆయన మీద ఫస్ట్ అటాక్ జరిగింది. ఆయన కార్లని ధ్వంసం చేశారు. ఆ తర్వాత నరసరావుపేట వైసీపీ అభ్యర్థి, నరసరావుపేట అసెంబ్లీ వైసీపీ అభ్యర్థి అతని హాస్పిటల్ మీద, అతని డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి, అతని హాస్పిటల్ మీద అటాక్ జరిగింది, కార్లు ధ్వంసం చేశారు. దీన్ని పోలీసులు ఆపాలి. తెలుగుదేశం కా క్యాండిడేట్ మీద ఫస్ట్ దాడి జరగంగానే మొత్తం అలర్ట్ అయిపోయి ఆపాలి కదా, అక్కడ ఆపలేకపోయారు. అక్కడ ఆపలేకపోగా తర్వాత తెలుగుదేశం కార్యకర్తలు వెళ్ళి దాడి చేస్తే దాన్ని కూడా ఆపలేకపోయారు. అంటే ఇక్కడ ఏంటి, పోలీసు వైఫల్యం. ఎవరు దాడి చేశారు, ఎవరు దాడికి గురయ్యారు అనేది కూడా మనం కొంత తీసి పక్కన పెట్టినా పోలీసు వైఫల్యం చాలా స్పష్టంగా కనపడుతున్నది. తెలుగుదేశం కార్యకర్తలు లేకపోతే తెలుగుదేశం నాయకులు దాడి చేశారు, చాలా చోట్ల దాడి చేశారు అని చెప్పి వైసీపీ నాయకులు ఆరోపించారు. మరి నాటు బాంబులు ఎవరి దగ్గర దొరికినాయి? తెలుగుదేశం వాళ్ళ దగ్గర దొరికినాయా? దొరికింది వైసీపీ వాళ్ళ దగ్గర. ఈ SIT వేసిన తర్వాత పారిపోయిన వాళ్ళు ఎవరు? వైసీపీ నాయకులు. అంటే నువ్వు నువ్వు తప్పు ఎవరు చేశారు అనేది నిర్ధారించటానికి ఇటువంటి చిన్న ఉదాహరణలు. అసలు ఫస్ట్ అటాకులు ప్రారంభించింది ఎవరు, దాన్ని పోలీసులు ఎందుకు అడ్డుకోలేకపోయారు, ఎందుకు ఆపలేకపోయారు, ఇవన్నీ కూడా ఏంటి ఎట్లా ఉంటాయంటే ఈ ఈ దాడులు మూకుమ్మడి దాడులు అంటే వ్యక్తిగతంగా నేరం జరిగితే అది ఎవరు ఆపలేరు. అంటే ఎవడో ఎవరినో మర్డర్ చేశాడు, పోలీసులు పోలీస్ కెనాట్ ప్రివెంట్ it. ఎవరో ఎవరినో కిడ్నాప్ చేశారు, పోలీస్ కెనాట్ ప్రివెంట్ it. ఏదో దొంగతనం జరిగింది, పోలీసులు దాన్ని ఆపలేరు. దాని మీద దర్యాప్తు చేసి నేరస్తుల్ని పట్టుకుంటారు. కానీ ఈ ఎన్నికల ఘర్షణలు ఆపటానికి ఆస్కారం ఉన్న నేరాలు, మరి వీటిని ఎందుకు ఆపలేకపోయారు పోలీసులు? పైగా మీరు మీరు నిశితంగా గమనిస్తే వైసీపీ నాయకులు అందరూ వచ్చి పోలీసుల్ని తిట్టడం మొదలుపెట్టారు అన్ని చోట్ల, రాష్ట్రం మొత్తంలో. సజ్జల రామకృష్ణారెడ్డి దగ్గర నుంచి అందరూ కూడా పోలీసులు విఫలమయ్యారు, పోలీసులు విఫలమయ్యారు, పోలీసులు విఫ పోలీసు వైఫల్యం మీదే వాళ్ళు మాట్లాడటం మొదలుపెట్టారు. అంటే ఇది ఇది ఒక స్ట్రాటజీ ప్రకారం వాళ్ళు చేసిన ప్లాన్. ఘర్షణలు ఆపలేకపోయారు అని కదా నేను ఇప్పటివరకు చెప్తున్నది. అంటే పోలీసులు ఘర్షణలని ఆపాల్సి ఉన్నా కానీ ఆపలేకపోయారు.
దానికి బాధ్యతలు ఎవరు తీసుకోవాలి? పోలీసు వైఫల్యానికి బాధ్యత ఎవరు తీసుకోవాలి? పదవిలో ఉన్నది ఎవరు? ఇప్పుడు ప్రభుత్వం నడుపుతున్నది ఎవరు? ప్రభుత్వం ఎవరైతే నడుపుతున్నారో ఆపద్ధర్మ ముఖ్యమంత్రి అయినా సరే బాధ్యత తీసుకోవాల్సిన వాళ్ళు బయటికి వచ్చి పోలీసు వైఫల్యం మీద ఎందుకు చెప్పారు? ఇది నా ప్రధానమైన ప్రశ్న. ఇదే డౌటు కేంద్ర ఎన్నికల సంఘానికి కూడా రావటం వల్లే SIT నేశారు. ఇప్పుడు ఈ సిట్లో ఏమున్నది అని మీ ప్రశ్న. ఈ సిట్లో ఏముంది అనేది వాళ్ళు డీజీపీకి రిపోర్టు ఇచ్చారు. ఈ సిట్లో చాలా రకరకాల అంశాలు ఉన్నాయి. ఇందులో మీకు కొన్ని విషయాలు మీకు మీ దృష్టికి తీసుకొస్తా. ఇక్కడ ఇందులో SIT రిపోర్ట్లో చాలా పర్టికులర్గా ఎట్లా ఉన్నది ఏంటి అనేది చెప్పారు. ఇప్పుడు నరసరావుపేటలో నరసరావుపేట అసెంబ్లీ సెగ్మెంట్లో number of cases registered ten. ఇందులో నెంబర్ ఆఫ్ ఎక్యూజ్డ్ సైటెడ్, ఇందులో ఎంతమంది నిందితులు ఉన్నారు అనేది చెప్తే నూట డెబ్భై ఎనిమిది. ఇందులో నూట పదహారు మందిని ఐడెంటిఫై చేశారు. అరెస్ట్ చేసిన వాళ్ళు ఎంతమంది? నూట పదహారు మందిని అరెస్ట్ ఐడెంటిఫై చేశారు కదా. అరెస్ట్ చేసింది ఎంతమందినో తెలుసా? ఇప్పటి వరకు ఎవరిని అరెస్ట్ చేయలే. నువ్వు నూట డెబ్బై ఎనిమిది మంది నిందితులు ఉంటే అందులో నువ్వు నూట పదహారు మందిని ఐడెంటిఫై చేస్తే అందులో ఇప్పటి వరకు ఒక్కళ్ళను కూడా అరెస్టు చెయ్యలేదు. ఇది ఎవరి వైఫల్యం? అదేవిధంగా మాచర్లలో ఎనిమిది కేసులు రిజిస్టర్ అయినాయి. ఎనిమిది కేసుల్లో రెండు వందల తొంభై ఆరు మంది నిందితులు ఉన్నారు. ఈ రెండు వందల తొంభై ఆరు మంది నిందితుల్లో యాభై ఒక్క మందిని ఐడెంటిఫై చేశారు. యాభై ఒక్క మందిని ఐడెంటిఫై చేసి ఎంతమందిని అరెస్ట్ చేశారు అంటే సున్నా. మరి ఐడెంటిఫై చేసిన వాడిని ఎందుకు అరెస్ట్ చేయలేదు? అదేవిధంగా గురజాల్లో నెంబర్ ఆఫ్ కేసెస్ నాలుగు. ఈ నాలుగు కేసుల్లో నూట ఏడు మంది నిందితులు ఉన్నారు. నూట ఏడు మందిని కూడా ఐడెంటిఫై చేశారు పోలీసులు. అందులో పంతొమ్మిది మందినే అరెస్ట్ చేశారు. ఇదే తరహాలో చంద్రగిరిలో రెండు కేసులు నమోదైనాయి. ఈ రెండు కేసుల్లో నెంబర్ ఆఫ్ ఎక్యూజ్డ్ ముప్పై ఏడు మంది ఉన్నారు. అందులో number of accused arrested only one. తర్వాత తిరుపతిలో రెండు కేసులు నమోదైనాయి. అంటే తిరుపతిలో అంటే Chandragiri M L A candidate, Telugu Desam candidate మీద మర్డర్ అటాక్ జరిగింది. ఆ కేసుకు సంబంధించి అందులో ఇరవై నాలుగు మంది నిందితులు ఉన్నారు. అందులో పదమూడు మందిని అరెస్ట్ చేశారు. మిగిలిన వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేయలేదు? అంటే ఇరవై నాలుగు మందిని గుర్తించారు సుమా. మరి గుర్తించినప్పుడు వాళ్ళందరూ వైసీపీ నాయకులే. వాళ్ళల్లో మరి నువ్వు ఐడెంటిఫై చేసిన తర్వాత కూడా ఎందుకు అరెస్ట్ చేయలేదు?
అదేవిధంగా తాడిపత్రిలో తాడిపత్రిలో ఏడు కేసులు నమోదైన అందులో ఏడు వందల ఇరవై ఎనిమిది మంది అక్యూజ్డ్ ఉన్నారు. అందులో మూడు వందల తొంభై ఆరు మందిని ఐడెంటిఫై చేశారు. Number of persons arrested ninety one. ఏడు వందల ఇరవై ఎనిమిది మంది నిందితులు ఉంటే నువ్వు అరెస్ట్ చేసింది తొంభై ఒక్క మందిని. ఇంకా అరెస్ట్ చేయాల్సింది ఎంతమందిని? ఆరు వందల ముప్పై నాలుగు మందిని అరెస్ట్ చేయాలి. అంటే నువ్వు ఈ తరహాలో ఇది పోలీసులు ఆ అల్లర్లు జరిగిన తర్వాత ప్రవర్తించిన తీరు. అందుకనే ఇదంతా కూడా తెలుగుదేశం పార్టీ చేయిస్తున్నది అన్న పిక్చర్ ఇవ్వటానికి వైసీపీ వాళ్ళు వచ్చేసి పోలీసుల మీద ముందరే ఆరోపణలు చేయటం మొదలుపెట్టారు. పోలీసులు ఫెయిల్ అయ్యారు, పోలీసులు ఫెయిల్ అయ్యారు. అసలు అరెస్ట్ చేయాల్సింది వైసీపీ వాళ్ళనే కదా, దాడులు చేసింది వాళ్లే కదా. వాళ్ళని అరెస్టు చెయ్యాల్సింది వైసీపీ వాళ్ళని, దాడులకి గురైంది తెలుగుదేశం వాళ్ళు. వైసీపీ వాళ్ళు వచ్చి పోలీసులు విఫలమయ్యారు, పోలీసులు అంటే తెలుగుదేశం వాళ్ళు వచ్చి వీళ్ళ మీద దాడి చేసినట్టు వీళ్ళు గగ్గోలు పెడుతున్నారన్నమాట. ఇది ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఈ కేసులకి సంబంధించి విషయం. ఇంకొకటి ఏంటంటే తాడిపత్రిలో తాడిపత్రి విషయం ఉంది. ఇందులో రాజంపేటలో ఉద్యోగం చేస్తున్న డిఎస్పి చైతన్య తాడిపత్రి వచ్చాడు. ఎందుకు వచ్చాడు? ఎవరు పంపించారు? రాజంపేట అతను తాడిపత్రి రావడం ఏంటి? అక్కడికి వచ్చి ఏం చేశాడు? ఇదో ఇవన్నీ కూడా ఈ SIT రిపోర్ట్లో ఉన్న విషయాలు. SIT రిపోర్ట్లో ఎవరెవరు విఫలమయ్యారు, క్షేత్రస్థాయిలో ఎస్ఐ స్థాయి దగ్గర నుంచి సిఐ స్థాయి దగ్గర నుంచి డిఎస్పి స్థాయి వరకు ఎవరెవరు విఫలమయ్యారు, నేరస్తుల్ని పట్టుకోవటంలో, దాడిని ఆపటంలో, ఈ ఆస్పెక్ట్స్లో ఎవరెవరు విఫలమయ్యారు అనేది ఈ SIT రిపోర్ట్లో క్లియర్ కట్గా ఉన్నది. దీని మీద ఇప్పుడు చాలా సీరియస్ యాక్షన్ ఉంటుంది. ఇప్పటికే చాలామంది ఎస్పీల్ని మార్చేశారు. వాళ్ళందరూ కూడా ఒక పార్టీకి అనుకూలంగా పనిచేశారు అనేది అది ఒక ప్రధానమైన ఎలిగేషన్. వాళ్ళని చాలామందిని తీసేశారు. అసలు ఈ పనులన్నీ ఎప్పుడు చేయాలి? పోలింగ్ ముందు చేయాలి. కానీ పోలింగ్ తర్వాత చేశారు. ఓకే, అది అది పెద్ద ఇదేం కాదు. ఇంకొకటి ఏంటి అంటే ఎలక్షన్లు సజావుగా నిర్వహించటానికి అప్పటికే తీసేశారు కదా చాలామంది. ఐదుగురు ఎస్పీలని తీసేశారు, ముగ్గురు కలెక్టర్లను తీసేశారు, ఒక ఐజీ స్థాయి వ్యక్తిని తీసేశారు. అంటే ఎన్నికల విధుల నుంచి తప్పించారు. అయినా సరే ఈ మిగిలిన పోలీస్ అధికారులు ఎవరైతే ఉద్యోగంలో ఉన్నారో వాళ్ళు దీన్ని చూసి బుద్ధి తెచ్చుకొని ప్రవర్తించాలి. అట్లా ఎక్కడా జరగలేదు ఆంధ్రప్రదేశ్లో. అది ఇక్కడ జరుగుతున్న ప్రత్యేకత.
అసలు అట్లా ఎందుకు ప్రవర్తిస్తున్నారు పోలీసు అధికారులు అనేది ఎవరికీ అంతుబట్టని రహస్యం. పల్నాడు జిల్లాలో ఇప్పటికి ముగ్గురు ఎస్పీలు మారారు,
కలెక్టర్ కూడా మారారు.
కలెక్టర్లు మారారు. అంటే మరి ఎందుకు వస్తున్నది అసలు? ఒక ఎస్పీని తీసేశారు, ఇంకో ఎస్పీని పెట్టారు, ఆ ఎస్పీని తీసేశారు, ఇప్పుడు ఇంకో మూడో ఎస్పీ వచ్చాడు. పల్నాడు జిల్లా సంగతే చెప్తున్నాం మీకు. అంటే ఇంతమంది ఎస్పీల్ని మారిస్తే ఒక్క ఒక్క జిల్లాలో ఒక రెండు నెలల వ్యవధిలో ముగ్గురు ఎస్పీలను మారిస్తే, ఓ ఇద్దరు కలెక్టర్లను మారిస్తే అయినా పరిస్థితి చక్కబడలేదు అంటే ఏ విధంగా అర్థం చేసుకోవాలి? అదే ఈ SIT రిపోర్ట్లో ఉన్నది. ఇప్పుడు ఇప్పుడు పరిస్థితి ఏంటి అంటే, ఇప్పుడు ఇప్పుడు పల్నాడు జిల్లాకి కొత్త ఎస్పీ వచ్చాడు. రాగానే అక్కడ బాంబులు పట్టుకుంటే వైసీపీ వాళ్ళ దగ్గర నాటు బాంబులు, పెట్రోల్ బాంబులు, మారణాయుధాలు డంపు దొరికింది. అంటే ఎందుకు చెప్తున్నానంటే ఈ తరహాలో అసలు పోలీసు వ్యవస్థ మొత్తం కూడా పై నుంచి కింద వరకు కూడా విశ్వసనీయత కోల్పోయింది ఆంధ్రప్రదేశ్లో. ఇప్పుడు మనందరం ఆందోళన చెందాల్సిన విషయం ఏంటి అంటే, ఇంత విశ్వసనీయత కోల్పోయిన పోలీసు వ్యవస్థని దీన్ని బాగు చేయటం ఎలా? ఇప్పుడు ఈ SIT ఇచ్చిన రిపోర్టుని దాని మీద మళ్ళీ యాక్షన్స్ ఉంటాయి. ఇప్పుడు చాలామందిని ఇప్పటికే ఎస్ఐల్ని, సిఐల్ని కూడా తీసేస్తూ ఉన్నారు, మార్చేస్తూ ఉన్నారు. కనీసం కౌంటింగ్ ప్రక్రియ అయినా సజావుగా చేయాలి అని. ఎన్నికల తర్వాత హింస అంటే ఎన్నికల కౌంటింగ్ తర్వాత జరిగే హింసని ఆపటానికి ఈ SIT రిపోర్టు చాలా ఉపయోగపడుతుందని నా అభిప్రాయం. ఈ SIT రిపోర్టు ఆధారంగా కఠినమైన చర్యలు తీసుకుంటే రేపొద్దున కౌంటింగ్ తర్వాత జరగబోయే హింసని ఆపటానికి అవకాశం ఉంటుంది.
Right sir, thank you so much.
నమస్కారం.